Jagtial జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్ రావు అధ్యక్షతన Jagtial, రాయికల్ మున్సిపాలిటీల ఎన్నికల సన్నాహక సమావేశం శనివారం జరిగింది. ఈ సమావేశంలో రానున్న మున్సిపాలిటీ ఎన్నికలపై పార్టీ నాయకులు విస్తృతంగా దిశానిర్దేశం చేశారు. కార్యక్రమంలో మాజీ మంత్రి Koppula Eshwar, Korutla M L A Sanjay Kumar, M L C lramana, Jagtial జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు విద్యాసాగర్ రావు, మాజీ మంత్రి రాజేశం గౌడ్, జడ్పీ మాజీ జడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఓరుగంటి రమణారావు, మాజీ జడ్పీ వైస్ చైర్మన్ హరిచరణ్ రావు సమావేశానికి హాజరయ్యారు. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ రానున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో అధికార పార్టీకి ధనబలం, అధికార బలం ఉంటాయని, కానీ బీఆర్ఎస్ కు ప్రజాబలం ఉందని తెలిపారు. పార్టీ మారిన వారి గురించి బాధపడాల్సిన అవసరం లేదని, బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ, ఇలాంటి ఒడిదుడుకులు చూసిన పార్టీ అని వారు గుర్తు చేశారు. Jagtial జిల్లాలో మున్సిపాలిటీ ఎన్నికల విజయాలను కేసీఆర్ కు బహుమతిగా సమర్పించాలని ఈ సందర్భంగా శ్రేణులకు పిలుపునిచ్చారు.
పార్టీ నాయకులు ఓరుగంటి రమణారావు పార్టీ యొక్క బీఫామ్ ఎవరికి వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క పథకాలను మనం చెప్పుకుంటూ ప్రచారం చేసినట్లయితే డెఫినెట్గా గెలుస్తామని చెప్పని నేను విశ్వాసం వెలిబుస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ హరిచరణ్ రావు గారు మాట్లాడారు.
జై తెలంగాణ. ఈరోజు మన Jagtial పట్టణంలోని మరి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా సమావేశం ఏర్పాటు జరిగింది.
గురించి సూచించవలసిందిగా కోరుచున్నాం. పార్టీకి పనిచేయలేక కష్టకాలంలో పార్టీని వీడి వారికి ఉన్న పదవిని రాజీనామా చేసి కొంచెం అవాకులు చెవాకులు పేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా హలో.
అని అంటే కేసీఆర్ సారే మాకు కావాలి అనే విధంగా ఉన్నటువంటి నాయకులకే టికెట్లు ఇస్తాం, పార్టీకి పనిచేసి పార్టీకి కమిట్మెంట్ ఉన్న వాళ్ళకే మేము టికెట్లు ఇస్తామని ఆనాడు విద్యాసాగర్ రావు సార్ కానీ పార్టీ కానీ ఎప్పుడు కూడా చెప్తుండే. ఆ విధంగా మనం తయారు చేసుకుంటే మరి ఆ యాభై వార్డుల్లో మన క్యాండిడేట్లు దాదాపు అందరూ కూడా ఉన్నారు. మరి అధిష్టానానికి కూడా పంపించడం జరిగింది. మరి కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, మరి గెలుపే ముఖ్యం మనకు, కాబట్టి మీరు క్యాండిడేట్లు ఎంతమంది ఉంటే అంతమందిని లిస్టు పంపించండి, సర్వే చేసిన తర్వాత ఆ లిస్టు మీకు ఇస్తాం, ఎవరికి బాగుందో ఆ పరంగా మనము మరి టికెట్లు ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వచ్చిన వాళ్ళ దాంట్లోనే మరి క్యాండిడేట్లు ఉంటారు. ఒకవేళ వాళ్లకు రిజర్వేషన్లు ఆల్రెడీ ఫైనల్ అయినాయి, అనుకూలించకపోయినా కూడా మళ్ళీ దీంట్లో నుండే ఆ క్యాండిడేట్ను గెలిపించే వాళ్ళు కూడా మీరే ఉంటారు. కాబట్టి ఎవరికి వచ్చినా కూడా మరి నాకు రాలేదని చెప్పేసి చల్లబడద్దు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే టికెట్ నాకు వస్తేనేమో ఒకలాగా పనిచేస్తాం, నీకు వస్తే ఒకలాగా పనిచేస్తాం. అట్లా కాకుండా నాకు వచ్చినా ఎవరికి వచ్చినా అది కేసీఆర్ సార్ ఇచ్చిన బీఫామ్, మరి బీఆర్ఎస్ బీఫామ్ కాబట్టి మరి ఎవరికి వచ్చినా కూడా మనం గెలిపించే బాధ్యత మన భుజాన వేసుకోవాలి. అట్లా ఐకమత్యంగా ఉంటేనే తప్పకుండా కూడా మనం గులాబీ జెండా మరి మున్సిపల్ మీద ఎగరేస్తాం. గతంలో ముప్పాళ్ళ ఆశాల్ గారి నుండి మొదలుకొని ఎప్పుడూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మనకు మున్సిపల్ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుండే. మరి మనం మొన్న మాత్రమే బీఆర్ఎస్ పార్టీ వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది. అది కూడా మరి కేసీఆర్ గారితోటి, కేసీఆర్ గారు చేసిన ఫలాలతోటే సాధ్యమైంది. ఇవాళ పోటీ చేసే అభ్యర్థులు కావచ్చు, పోటీ చేసే అభ్యర్థి కోసం పనిచేసే వాళ్ళు కావచ్చు, వాటిలల్లా ఎమ్మెల్యే మాత్రం పదవి అలంకరణ మాత్రం ఎమ్మెల్యే మూడు అక్షరాలు ఉన్నది, కానీ ప్రతి కొబ్బరికాయ మాత్రం అది కేసీఆర్ గారు ఇచ్చిన ఫండ్సే అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ ఏ విధమైన అవసరం ఉన్న మున్సిపల్ గురించి మరి ఇరవై నాలుగు గంటలు మన పార్టీ ఆఫీసు ఎప్పుడూ కూడా ఇక్కడ జిల్లాలో, జిల్లా కేంద్రం పార్టీ ఆఫీసులో మరి ముఖ్య నాయకులు అందుబాటులో ఉంటారు కాబట్టి తప్పకుండా కూడా జిల్లా పార్టీ కేంద్రంగా మన మున్సిపల్ ఎన్నికలకు పోదామని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
కనీసం చిన్న విషయం చెప్తా మీకు ఆఖరికి. మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లల్లా కొందరు మంది చీరలను ఇచ్చిండ్రు ఎలక్షన్ల ముందల, మున్సిపాలిటీలో అది కూడా దిక్కులేదు. అంటే కనీసం బతుకమ్మ చీర ఇయ్యలేనటువంటి అసమర్థ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు? ఇక వాళ్ళ ఓట్లు అడిగే విధానం వల్ల ఒకటే, వాళ్ళు ఏమనుకుంటారట అంటే పైసలతోని ఓట్లు కొనుక్కుందాం అంటారంట, పైసలతోని ఓట్లు కొందామంటారంట. వందకు వంద శాతం ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. నాకు తెలిసిన ఒక మాజీ మంత్రి మొన్న ఎలక్షన్లో ఇరవై మూడులో వంద కోట్ల పైబడి ఖర్చు పెట్టిండు మన ఎలక్షన్ అప్పుడే. ఆయన కూడా ప్రజలు వద్దనుకుంటే ఆయన ఇంటికి పంపించిండు. మీకు అర్థమైంది కదా, వద్దనుకున్నారు ప్రజలు. ఆయన మంచి పని చేసిండు, అన్నీ చేసిండు, డబ్బులు పెట్టి అన్నీ పెట్టిండు, అయినా కూడా ప్రజలు వద్దనుకుంటే ఆయన ఇంటికి సాగనంపారు. సో ప్రజలతో పైసలతో ఎలక్షన్ కాదు. దానికి తోడు మీ ఊర్లో చెప్పినా కదా, కాంగ్రెస్ జే కాంగ్రెస్ ఎస్ నడుస్తూ ఉంది, కొట్లాట నడుస్తుంది. వందకు వంద శాతం ప్రజలందరూ కూడా మన బీఆర్ఎస్ వైపే చూస్తూ ఉన్నారు. మనం అందరం కేవలం చేయాల్సిందల్లా మేము నిలబడి పనులు చేపిస్తాం మున్సిపాలిటీలా. ఎందుకంటే నిజానికి మున్సిపాలిటీ సపరేట్ గవర్నమెంటే, ఏదో ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు దాంట్లో.
మున్సిపాలిటీనే ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లు ఎందుకు పెడుతున్నారు అనుకున్నారు? మున్సిపాలిటీకి మనకు రావాల్సిన ఫండ్ డైరెక్ట్ వస్తుంది. ఆ ఫండ్ ఆగిపోయింది కాబట్టి కేవలం ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లు పెడుతున్నారు తప్ప ఏదో ఆయనకి ఎలక్షన్లు పెట్టాలనే తపన ఆయనకు అస్సలు లేదు ఆయనకు. సో మీ అందరిని కోరేది ఒకటే, మున్సిపాలిటీ మన చేతిలో ఉంటే మనం అన్ని పనులు చేయొచ్చు, గవర్నమెంట్ మీద ఆధారపడాల్సిన అవసరం అస్సలు లేదు. మున్సిపల్ చైర్మనే ఈ ఊరికి ముఖ్యమంత్రి అవుతాడు ఆటోమేటిక్గా. ఎట్లయితే గ్రామానికి సర్పంచ్ అవుతాడో మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్ తమ తమ వార్డులో నా ముఖ్యమంత్రులు అవుతారు. సో దయచేసి మీ అందరిని కోరేది ఒకటే, కలిసికట్టుగా ఇంత బ్రహ్మాండంగా అందరి నాయకత్వం కలిసికట్టుగా మీకోసం పోరాడడానికి రెడీగా ఉన్నారు. మీరందరు కూడా కలిసికట్టుగా ఏ వార్డులో ఎవరికి టికెట్ వచ్చినా కూడా మీరందరూ కలిసి పోరాడాలని చెప్పి కోరుతూ వందకు వంద శాతం మనం కేవలం గీ బొమ్మ పెట్టుకొని పోతే మనకు వంద శాతం ఎలక్షన్లు గెలుస్తాం మనం. ఎవరన్నా చాలామంది మా వల్లే గెలిచింది అనుకుంటారు కానీ అందరు కూడా గీ బొమ్మ వల్లనే గెలిచిండ్రు, గీ గుర్తు వల్లనే గెలుస్తారు వందకు వంద శాతం. సో మీ అందరికి కూడా మళ్ళొక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరి తరపున, నా తరపున కూడా మీ అందరి కోసం మేము అందరం నిల్చుంటాం వందకు వంద శాతం. ఎట్టి పరిస్థితుల్లో మీరు అందరు కూడా కేసీఆర్ గారికి జగిత్యాలని బహుమానంగా ఇచ్చి ఇక్కడున్న నాయకులు ఇక్కడున్న నాయకులు ఎవరైతే కేసీఆర్ గారిని మోసం చేసిపోయినరో వాళ్ళకు కూడా ప్రజలు మీరు అందరు కలిసి బుద్ధి తెలపాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
వాళ్ళ యొక్క ఆలోచన తీసుకోండి. దానికి అనుగుణంగా ఇరవై ఆరు వార్డులలో ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరవలసిందే. ఆ విధంగా ముందుకెళ్దామనేటువంటి కంకణంతో Jagityal పట్టణం, అదేవిధంగా ఎనిమిది వార్డులు మినిమం రాయికల్లో గెలిచే విధంగా రెండు పురపాలక సంఘ చైర్మన్ల కొరకు మాకు ఉండేటువంటి ఎమ్మెల్సీ ఓటును కూడా ఈ Jagityal పురపాలక సంఘమా రాయికల్ పురపాలక ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుందాం, దానికి అనుగుణంగా సాధించుకుందాం. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా అనుకుంటూ ఆలోపట్నే ఉప ఎన్నికలు రావచ్చు. నిన్ననే మొన్ననే సుప్రీంకోర్టు మొండికాయలేసింది రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు వెంటనే నిర్ణయం చేయమని. ఒకవేళ నిర్ణయం అయినట్టయితే Jagityal కూడా ఉప ఎన్నిక రాబోతున్నది. ఆ ఉప ఎన్నికకు ప్రజలలో ఉండి ప్రజలకు నిరంతరం పనిచేసేటువంటి వ్యక్తిని, కట్టుబడి ఉండేటువంటి వ్యక్తిని, గతంలో మనం ఎమ్మెల్యేగా పోటీ గెలిచినప్పుడు ప్రతిపక్షంలో ఉండుంటిమి. ప్రతిపక్షంలో ఉన్న ఏదో అధైర్య పడలేదు, నర్సింగ్ కళాశాల సాధించుకున్నాం, వన్ థర్టీ టూ రాయికల్ మండలం సాధించుకున్నాం, థర్టీ త్రీ బై లెవెన్ కేవీలు వీరాపూర్లో, రేంజ్పల్లిలో, అటు అదేవిధంగా మంగళలో, లక్ష్మీదేపల్లిలో సాధించుకున్నాం. అంటే నీకు రాజకీయంగా పని చేయాలనే సత్సంకల్పం ఉంటే, నువ్వు ప్రజా సమస్యలను ప్రభుత్వం ముందు పెట్టినట్టయితే ఏ ప్రభుత్వం ఉన్నా చేయవలసిందే, సాధించుకోవడంలో మనం చేసి చూపించినాం. కనుక రాబోయేటువంటి కాలంలో కూడా ఎవరైతే కండువా కప్పుకొని కమిట్మెంట్గా ఉంటారో అటువంటి నాయకులను ప్రోత్సహిద్దాం, అటువంటి నాయకులను కష్టపడి గెలిపించుకుందాం. అటువంటి నాయకులు కూడా కమిట్మెంట్గా ఉండే విధంగా, ధైర్యంగా ఉండే విధంగా కూడా ఉండాలని చెప్పని మరొకసారి కోరుకుంటూ, పెద్దలు విద్యాసాగర్ రావు గారు రెండు సంవత్సరాలుగా మన Jagityal కాన్స్టిట్యున్సీ నిరంతరం ఒక పెద్దన్నలా ఉంటున్నాడు. అదేవిధంగా కొప్పులీశ్వర్ అన్న జిల్లా మంత్రిగా జిల్లా సమగ్ర అభివృద్ధిలో Jagityal కాన్స్టిట్యున్సీని అనేక తీసుకెళ్లే కొరకు Jagityal జిల్లా కేంద్రంగా మెడికల్ కళాశాల కానీ అనేకమైనటువంటి కార్యక్రమాల్లో వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు ఉన్నాయి. ఆ నాయకుల సహాయం కూడా మనం తీసుకుందాం. తీసుకొని ఈ Jagityalను ఏ విధంగా అయితే పెద్దలు కేసీఆర్ గారి మార్గదర్శనంలో కేటీఆర్ గారు మీరు వెళ్ళి మన వాళ్ళకు ధైర్యం చెప్పి సాధించండి అన్నారో దానికి అనుగుణంగా వీర సైనికులుగా పోరాడి సాధించుకుందామని చెప్పని మనసారా కోరుకుంటూ, కేసీఆర్ గారు ఒకసారి ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తే Jagtial ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గెలుపులో మీ అందరితో పాటు నా పాత్ర కూడా ఉంది. మీకు తెలియదు కాదు. ఆనాడు ఒక మాట చెప్పిన, సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఏదైనా పని చేయలేకపోతే, మీకు అందుబాటులో లేకపోతే ఎమ్మెల్సీగా నేను ఉంటానేటువంటి మాటను ఆనాడు ప్రతి ఒక్కరికి చెప్పినాం. దానికి అనుగుణంగా ఓట్లు తీసుకున్నాం. దానికి అనుగుణంగా అపరాత్రిగా అర్ధరాత్రి కానీ ఎవరు ఫోన్ చేసినా కానీ ఓపికతో వింటున్నా, చేయగలిగే పని చేస్తున్నా. అదేవిధంగా మీకు కూడా ఇవాళ మాట ఇస్తున్నా, ఎమ్మెల్సీగా ఇంకా రెండేళ్ళు ఉంటున్నా, జీవితాంతం రాజకీయాలలో ఉండేటటువంటి కోరుకున్నటువంటి వ్యక్తిని పదవి ఉన్నా పదవి లేకున్నా ఏనాడు కూడా అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ధైర్యంగా ప్రజల మధ్యన ఉన్నాం, అదే విధంగా ఉంటాం. మన కౌన్సిలర్ల అభ్యర్థులకు సంబంధించినటువంటి మీకు కూడా.
ధనం ఉండవచ్చు, అధికార బలం ఉండవచ్చు, వాళ్ళ చుట్టూ మంత్రులు ఉండవచ్చు, ఎమ్మెల్యేలు ఉండవచ్చు, కానీ ప్రజలు మాత్రం మన వైపున ఉన్నారనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా. ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు మనసులో ఉడుకుతున్నారు, ఏమైపాయే అసలు, ఏమనుకుంటే ఏమైపాయే, ఎప్పుడు మాకు అవకాశం వస్తుంది, వీళ్ళకు తగిన బుద్ధి ఎప్పుడు చెప్దాం అనేటువంటి ఆలోచనతోటే ప్రజలు ఉన్నారు. సో దీనిలో ఒకటే ఒక కథ ఏంటంటే, ఈ స్థానిక ఎన్ని సంస్థల ఎన్నికలలో వాళ్ళు చెప్పే స్లోగన్ ఏంటంటే, మేము గెలిస్తేనే మళ్ళీ అభివృద్ధి వస్తుంది. Jagityal పట్టణంలో వేరే బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తే ఏమవుతుందా, రాయకల్లో గెలిస్తే వాళ్ళు ఏం చేస్తారా అని మాట్లాడతారు. ఇంతే కదా వాళ్ళు మాట్లాడేది. దీనికి నేను ఒకటే విషయం చెప్పేది ఏంటంటే, నిజమే మీరు చెప్పేది నిజమే, కానీ ఒక ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది. మరి ఐదేళ్లలో రెండు సంవత్సరాలు దాదాపు గడిచిపోయింది కదా. ఈ రెండు సంవత్సరాల తట్టెడు మట్టిపోయినటువంటి మీరు వచ్చే రెండు సంవత్సరాలలో ఆరు గ్యారంటీలు అమలు చేయరు, ఎక్కడ ఇంతంత అభివృద్ధి మీ కనీసం నామరూపాలు లేవు. ఈ రెండు సంవత్సరాల మీరేం చేసిపోతారనే నమ్మకాలు మాకు లేవు అనేటువంటిది కనుక ప్రజలు నమ్మితే తప్పకుండా ఇంతకుముందే చెప్పినటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఎన్ని అంటే ఎన్ని ఎన్ని డబ్బులు పెట్టినా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ప్రజలకు ఇష్టం లేకుండా, ఆ ప్రభుత్వం మీద ప్రజలకు ఇష్టం లేకుండా ఎట్టి పరిస్థితిలో విజయం అనేటువంటి సాధించడం కుదరదు. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకోవడానికి అనేకం ఉన్నాయి. చేసింది మనం, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది మనం, మొత్తం తెలంగాణను సగబెట్టింది కేసీఆర్ గారు, నీళ్లు తెచ్చింది మనం, కరెంటు తెచ్చింది మనం, అన్ని వర్గాలను ఆదుకున్నది మనం, పట్టణాలను అభివృద్ధి చేసింది మనం. ఇంతకుముందే డాక్టర్ సంజయ్ గారు చెప్పినట్టుగా Jagityal పట్టణం ఎన్నో సంవత్సరాల కల జిల్లా కేంద్రం కావాలని జిల్లా కేంద్రాన్ని చేసినటువంటి మరి ఆ ఘనత కేసీఆర్ గారిది. ఇక్కడికి మెడికల్ కాలేజ్ తెచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది, డబుల్ బెడ్రూమ్ కట్టించినటువంటి ఘనత కేసీఆర్ గారిది. కాబట్టి ఎవరైతే పోటీ చేసేటువంటి నాయకులు ఉన్నారో మీరు ధైర్యంగా ముందుకు పోండి. ప్రజలు మన వైపు ఉన్నారు. ప్రజలను మనం మెప్పించుకునే ఒప్పించుకునేటువంటి అనేక విషయాలు, అనేక అస్త్రాలు మన చేతుల్లోనే ఉన్నాయి. దానికి తోడు పార్టీ ఎల్లవేళలా మీకు అండదండగా ఉంటుంది. రమణ గారు ఉన్నారు, అదేవిధంగా దావా వసంత గారు ఉన్నారు, రమణారావు గారు ఉన్నారు, విద్యాసాగర్ రావు గారు ఉన్నారు. మేము కూడా సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంలో ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి వచ్చి ప్రజలను మరి కన్విన్స్ చేయడం కోసం ఏమాత్రం వీలైతే ఆ మాత్రం సమయం వెచ్చించడానికి తప్పకుండా మరి సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి మా Jagityal కావచ్చు, రాయికల్ నాయకులకు ఒక మనోధైర్యాన్ని కల్పించేటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా Jagityal నాయకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ.